అదే అవును ఎందుకు అరుస్తున్నారు మీరు పికప్ చేస్తున్నారు డ్రాప్ చేస్తున్నారు ఎందుకు అరుస్తున్నారు మరి పికప్ చేస్తున్నారు చేస్తున్నారంటే పికప్ సింగ్ డ్రా పింగ్ అదంతా ఓకే అంతే ఇప్పుడు ఏం చేద్దాం అంటే నాకు డ్రాప్ చేస్తున్నారు అంటే అది చూసి అది తెలిసిన తర్వాత నాకు కోపం వస్తుంది నేను కాల్ చేసి మాట్లాడతాను అంటే నాకు ఉండాలని చేస్తున్నారా పెట్టారు నాకు ఇష్టం ఉంది బాగుంది కాబట్టి పెట్టాను ఇంకొకటి ఏదో వస్తుంది ఆయన సైడ్ నుంచి పెట్టాను అరే అన్నా అదే నాకు కూడా చాలా ఉంది యాక్చువల్లీ అది గొడవ అయిపోయిన తర్వాత నాకు కూడా చాలా ఉంది లోపల కానీ డ్రాప్ చేస్తున్నారు అది విని తర్వాత అసలు పోయింది ఏంటి అరే డ్రాప్ ఇప్పుడు నువ్వు వద్దన్నాకనే కదా డ్రాప్ చేసిండు అప్పటి వరకు వేరే ఎవ్వరిని చూడలేదు కదా ఆ సో అది వెళ్ళిపోయిన తర్వాత నేను పెట్టాను కదా వీడియో అప్పుడు వరకు నేను ఏం పెట్టలేదు కదా ఓ బరాబర్ అంటే టోటల్ ఈక్వల్ ఈక్వల్ అయిపోయింది కదా ఎందుకు అరుస్తున్నారు మరి అసలు ఇప్పుడు వస్తున్నారు ఆయన ఇప్పుడు వస్తే వస్తారు రేపు రేపు వస్తారు అనుకుంటా ఆ వీడియో పెట్టినాక ఆయన కూడా లేదు అంటే కొంచెం ముందే ఇప్పుడు ఆ వీడియో తీసి మొత్తం ఉన్నది కూడా కూడా వస్తుంది ఉంటే నాకు మెసేజ్ చేయొచ్చు కదా ఎందుకు చేయలేదు మెసేజ్ నా సైడ్ నుంచి చెప్పారా మీరు హ్యాపీ న్యూ ఇయర్ నేను చెప్పాను కదా మీకు చెప్పండి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తాను అయితే నాకెందుకు చెప్తాను నువ్వు చెప్పు అన్నారు నేనేం చెప్పాలి ముంబై ఏమో తెలియదు రా మళ్ళా కూడా తెలియదు ఏం చెప్పాలి ఏం మీరు ఎందుకు డ్రాప్ చేస్తావు నాకు క్లారిటీ కావాలి ఫస్ట్ అవును నువ్వు వద్దన్నందుకు ఏదో డ్రాప్ చేశాము దేనికి డ్రాప్ చేశాము వచ్చేసింది అన్న ఎలా డ్రాప్ చేస్తావు ఎలా డ్రాప్ చేస్తావా దేని కోపం వచ్చింది ఎందుకు డ్రాప్ చేసా అరే నువ్వు వద్దన్నాకనే కదా అమ్మలా దాని ముందు కూడా చేశారు కదా దాని ముందు కూడా చేశారు సెట్లు అందరు ముందు తినిపించారు

నాకేం తెలుసు ఇప్పుడు డాన్సెస్ ఇది ఇది కూడా చెప్తారా రాజు అంతా పెట్టిపోయారంటే ఏం తెలుసు తినకుండా తినిపిచ్చిందంటే నాకేం నాకు తెలియదు అన్న నాకు కాదు అంతా చెప్పారు నేను చెప్పే ఓ ఇచ్చిన ఇప్పుడు నాకు తెల్లకుండా నీకు ఎప్పుడైనా తినిపించిందా తినిపెళ్ళి నాకు తెల్లకుండా ఎవరైనా తిన్నా తినలేదు చెప్పలేదు బిఫోర్ ఏంటంటే ఓలే ఓలే పాపాయి సాంగ్ లో కూడా డ్రాప్ చేశారు ఇంకొకటి ఇంకొకటి ఒక చెప్పండి ఈ ఓలే ఓలే పాపాయి నితిన్ సాంగ్ లో ఎందుకు కంపెనీ బండి ఎందుకు లేదు అది నాకు తెలియదు ఇప్పుడు నేను ఎట్లా అడుగుతా అదే ఆ బండి నుంచి అమ్మాయిని డ్రాప్ చేస్తున్నారు మీ బండి నుంచి నాకు ఫీల్ అవుతుంది కదా అంతే నాకు మైండ్ కూడా బాగాలేదు అందుకే వీడియో పెట్టాను ఎందుకంటే నాకు ఏంటంటే ఆ వీడియో చూసి ఆయన కోపడతారు నాకు అదే కావాలి ఆ వీడియో చూసి ఆయన ఆయన కోపడతారు ఆయన మైండ్ డిస్టర్బ్ అవుతుంది అందుకే పెట్టాను అండి కావాలని పెట్టాను చెప్పండి కావాలని పెట్టింది ఇప్పుడు ఏం లేక ఫైనల్ ఫైనల్ ఏం లేదు నేను కావాలని పెట్టాను అవును అంతే మీరు నాకు కొట్టిన తర్వాత మీరు మీ భార్యతో పాటు మంచి మంచి పిక్స్ పెడుతున్నారు నాకు ఫీల్ అవుతుంది కదా ఖచ్చితంగా ఫీల్ అవుతుంది అందుకే అరే ఫీల్ అవుతారు అంటే వద్దన్నాక అవసరం లేదు రెస్పెక్ట్ ఎవరు రెస్పెక్ట్ ఇచ్చింది చాలా ఇచ్చాను లేవలేదు ఫస్ట్ చాలా ఇచ్చారు నేను కూడా చాలా ఇచ్చాన లాస్ట్ అసలు చాలా తప్పు చేశారు ఓకే సో నేను ఏమైనా చేశాను కావాలని చేశాను కావాలని చేశాను చిన్నదానికి మర్యాద ఉండే ఓకే నా కోసం చేశారు కదా మంచి ఉండాలి ఆయనకి ఫ్యూచర్ లో మంచి నా దగ్గర కొన్ని వీడియోస్ ఉన్నాయి డాన్సింగ్ వీడియోస్ అది కూడా అప్లోడ్ చేస్తాను అప్పుడు కింద నుంచి ఉంటది నుంచి ఓకే రిహర్సల్ వీడియోస్ ఉన్నాయి అది పెడుతున్నాను నేను బదిరిస్తున్నాం కాదు ఏం బదిరి అన్ని తెలిసిపోయింది నార్మల్ పెడతాను అంతే చెప్తాను చెప్తా అదే ఇప్పుడు నేను లేదు కదా ప్రేమిస్తున్నాను పెళ్లి చేస్తున్నామని అక్కకి తెలిసిపోయింది ఇప్పుడు అది ఇంకా ఏముంటది ఏం లేదు కదా సో ఏంటి బెదిరికాదు మీ నేను మీకు నార్మల్ చెప్తున్నాను అంతే నేను గద అంటున్నా నార్మల్ అంటున్నా నార్మల్ అంటే ఇప్పుడే లేదు లేదు ఇప్పుడు పెడుతుంది అంటే దీనికి అర్థం ఏంటి అన్నట్టు అంటున్నా అర్థం ఏంటంటే నాకు మెమోరీస్ ఉన్నాయి మెమరీస్ పెడతాను ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు ఎందుకు పెడతాం మెమోరీ నా ఇష్టం నా అకౌంట్ అంతేనా అంతే మరి నా ఇష్టం నా అకౌంట్ నాకు మెమోరీ ఎలా అంటే ఇది కొత్త ఇయర్ న్యూ ఇయర్ వచ్చింది కదా ఆ రోజు చాలా గుర్తు వచ్చి గుర్తు వచ్చింది వచ్చాడు ఆయన అంటే పాత మెమోరీస్ చూసాను దొరికింది పెడతాను ఎప్పుడెప్పుడైనా ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఈ ఫస్ట్ ఫస్ట్ నిన్న నాకు అది పిల్లి ఉంది కదా పిల్లి ఇచ్చారు అది గుర్తు వచ్చింది అంటే అది గుర్తు వచ్చింది ఇప్పుడు నా బర్త్డే ఉన్నప్పుడు గుర్తు వస్తారు ఖచ్చితంగా గుర్తు వస్తారు ఎందుకంటే ఇప్పుడు ఎవరు లేరు ఇప్పుడు ఏం గుర్తు రామేమో వద్దు వదిలేసి ఇప్పుడు వద్దు గుర్తు ఏం రాము ఇంకా వదిలేసేవి నేను వదలేను అన్నా నేను జీవితంలో వదలేను ఆ నేను వదలను లే లే చెప్పేసారు మాస్టారు వదలేయమన్నారు అది అదేం అది ఉంది కదా ఏంటి నిన్న అది నేను వీడియో చూసాక ఇంకా అందరి మొత్తం వేంద్రం మనకొద్దు అని చెప్పేసారు ఓకే పర్లేదు ఆయన సైడ్ నుంచి వద్దు కదా నేను గుర్తు గుర్తు వస్తుంది అంటే నేను నాతోనే గుర్తు వస్తుంది నేను ఎవరికి చెప్పట్లేదు కదా నేను ఎవరికి చెప్పట్లేదు కదా నేను పెడతా అంటే నేను నా సైడ్ నుంచి పెడతాను ఆయనకి నేను డిస్టర్బ్ చేయట్లేదు కదా అదే అంటున్నామా అదే అదే అంటున్నాము అదే నిన్న వీడియో చూశాక ఆయన మొత్తం మంది ఇరిపోయింది వద్ద అంటుంది ఇంకా వదలయి అని చేస్తున్నాను కదా ఇప్పుడు ఆల్రెడీ కనెక్షన్ లేవు మాట్లాడలేదు నాతో ఓకే నో ప్రాబ్లం ఆయన గుర్తింపు ఇచ్చేయమన్నారు మా సార్ గుర్తింపు ఇచ్చేయమన్నారు అర్థం కాలేదన్నా మాస్ గారు గుర్తింపు ఇచ్చేయమన్నారు రా అంటే అంటే ఇంత తెలుగు రాదు అంత హిందీ చెప్పే హిందీ నాకు దాన్ని ఏమంటారా అది చైన్ ఉంది కదా చైనా డాలర్ డాలర్ అది పైసా ఆ పైసా కాదు డాలర్ డాలర్ మెడల్ డాలర్ ఉంది కదా రా డాలర్ నెక్లెస్ ఉంగరం ఉంగరం అంటే అమ్మో అది మాది ఉంది కదా హేలుకు పెట్టుకునేది దాన్ని ఏమంటారు ఇందులో అంటే మేడం నెక్లెస్ నెక్లెస్ ఇంకొకటి ఉంది కదా హేలుకు పెట్టుకుంటుంది కదా ఉంగరం రింగ్ రింగు అయితే మా ఇప్పటి నుంచే ఏం లేదు అవసరం లేదు మెమోరీస్ అన్ని మన మెమోస్ ఏమైనా మొత్తం ఓపెన్ చేసుకొని ఏమైనా వీడియోలు పెట్టుకొని మనకు అనవసరం అని చెప్పాడు నిన్నటి వరకు ఉండే ఈ రోజు నుంచి అది దాని నుంచి రింగ్ నెక్లెస్ కి ఆయనకి కావాలా రింగ్ నెక్లెస్ కావాలా ఆయనకి అది కావాలో ఏమో నాకు తెలియదు ఇవన్నీ నిన్న చూశాక ఆయనకు ఉన్నది మూడమ్ పోయిందన్నాడు ఇప్పుడు అది అది పెట్టాలా లేదా అది నా ఇష్టం అంటే ఒకవేళ నెక్లెస్ పెట్టాలంటే పెడతాను అది నా ఇష్టం అంతే అంటే నాకు నచ్చింది మీరు ఇచ్చారని అని గిఫ్ట్ నచ్చింది ఇంకొకటి అడగాలి అది ఒక వాచ్ ఉంటది కదా మీ దగ్గర నేను లాస్ట్ బర్త్డే కి ఇచ్చాను అది ఉంది ఉంది అడగాలి ఎక్కడ లేదు నీది నీకు ఏమిన్నదో నీకు ఇచ్చేస్తాం మాదేముందో మాకు ఇచ్చేస్తాం అంటే ఇప్పుడు ఏం కావాలి అది మాది ఉంది కదా ఏంటి నెక్లెస్ ఆ రింగ్ అది ఇచ్చేసేయండి మాది ఇచ్చేసి ఎవరికి మా మాసగారికి ఆయనకి కావాలి నెక్లెస్ రింగ్ కావాలి ఆయనకి అవును ఇప్పుడు గారికి మొత్తం పోయింది పోయింది అది వదిలే ఆయనకి కావాలా నెక్లెస్ రింగ్ కావాలా ఆయనకి అవును కావాలంట సరే ఓకే కావాలంటే ఇంటికి వచ్చి తీసుకోమన్నారు తీసుకోమని తీసుకొని చెప్పండి నేను ఎవ్వరికి ఇవ్వను ఆయన చేతిలో ఉంటాను ఆయన ఆయనకి చేతులతో ఇస్తాను ఆయన అంటే మీకు ఇలా పర్ఫెక్ట్ చెప్పాడు ఏమని నాకు మైక్రాస్క్రీన్ కావాలని చెప్పారా ఆ చెప్తారా నిన్న చూశాక ఏం వద్దురా మనం మెమొరలే ఇచ్చేయమని చెప్పి ఏమైనా చేసుకొని మనకి అనవసరం అట్లాంటి ఇచ్చిన గిఫ్ట్ మాకు ఇచ్చివని చెప్పు ఆయన చెప్పు నేను ఇచ్చేస్తాను చైన్ ఉంది రింగ్ ఉంది ఇంకో టూ రింగ్స్ ఉన్నాయి ఇంకొకటి చైన్ ఉంది లోపల ఉంది ఆయనకి కావాలంటే వచ్చే తీసుకున్నా చెప్పు నాకేం ప్రాబ్లం లేదు ఎప్పుడు వస్తారు ఏంటి నాకు చెప్పేసేయండి నేను ఇచ్చేస్తాను సరేదాండి నాకేం అవసరం కూడా లేదు కానీ నాకు ఆయనకి కావాలి కదా ఓకే నేను ఇచ్చేస్తాను కానీ నాకు నా వాచ్ వద్దు మీరు పెట్టుకుంటారా పెట్టుకో అంటే పడేస్తున్నారా పడేసేస్తా నాకు వద్దు నేను తీసుకోను ఆ వాచ్ నేను తీసుకోను మీకు పడేయాలంటే అక్కడ నా ముందు డస్బిన్ పడేసి పర్లేదు నా నేను తీసుకో నేను రిటర్న్ గిఫ్ట్స్ తీసుకోను అన్న నేను పే నుంచి ఇచ్చాను గిఫ్ట్స్ నేను రిటర్న్ తీసుకోను మీకు కావాలంటే డస్ట్బిన్ లో పడేసాయి ఎవరికి ఇచ్చేసాయి ఇచ్చేసాయి పర్లేదు నాకు నాకు వద్దు రిటర్న్ గిఫ్ట్ నాకు వద్దు ఆయనకి కావాలంటే నా ఇంటికి వచ్చేసి ఇంటికి వచ్చి నేను ఇచ్చేసా లేకపోతే అంటే నేను వేరే వాళ్ళు హ్యాండ్ లో ఇవ్వను ఓకే ఆయన హ్యాండ్ లోనే ఇచ్చేస్తాను ఓకే చెప్తాను అదే చెప్పేసి అంత మీరు ఎప్పుడు వస్తున్నారు ఇక్కడ హైదరాబాద్ రేపు మార్నింగ్